హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మనోరంజి పూలు, అదేనండి సంపెంగ పూలతోటి ఐదో రకం పూల పూజ, ఐదో రకం తోటి ఈరోజు పూజ అయితే బ్రహ్మాండంగా చేసుకున్నానండి. అసలు ఈ పూలు నైవేద్యానికేమో నేను పెసర పాయసం చేశానమాట. అసలు ఈ పూలు లిస్టులో ఉన్నాయి కానీ సరే చూద్దాము అన్ని ఎక్కడ దొరుకుతాయో, నెల్లూరు వెళ్ళినప్పుడు ట్రంక్ రోడ్లో అడుగుదాము, వాళ్ళు తెచ్చి పెడతారేమో అలా అనుకుంటూ ఉన్నాను. కానీ ఒకరోజు బయటికి వెళ్ళి వస్తూ ఉంటే ఒక ఆయన ఏదో అసలుకి మన కోసమే, మనకు కనిపించడానికే అన్నట్టు అమ్ముతూ వెళ్ళారనమాట. అప్పుడు ఆగి ఆయన దగ్గర నంబర్ తీసుకొని మాకు ఇన్ని పూలు కావాలి అని చెప్పి అలా తెప్పించుకున్నామన్నమాట. అసలుకి నేను ఇంతవరకు ఎక్కడ అమ్మేది కనిపించనే లేదు ఒంగోలులో, నేను ఎప్పుడు చూడలేదు. అమ్ముతారంట కానీ నాకు అస్సలు చూడలేదు. కాకపోతే ఏదో నా కోసమే, పూజ కోసమే కనిపించినట్టు అనిపించిందండి. నిజంగా అమ్మవారి దయ, నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈరోజు ఆనందం అయితే నేను వర్ణించలేకపోతున్నాను అనమాట. మనసు నిండా ఆనందం.